Praise the Lord. యేసుక్రీస్తు వారు సిలువలో పలికిన ఏడు మాటల్లో నాలుగో మాట ధ్యానం చేసుకుని మత్తయి సువార్త ఇరవై ఏడు అధ్యాయము నలభై ఆరవ వచనం. ఇంచుమించు మూడు గంటలప్పుడు యేసు ఏలీ ఏలీ లామా సబక్తానని బిగ్గరగా కేకవేసెను. ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివని అర్థము. అక్కడ నిలిచిన వారిలో కొందరు ఆ మాట విని ఇతడు ఏలియా అని పిలుస్తున్నాడు. దేవుని వాక్యము ధ్యానం చేస్తే యేసుక్రీస్తు వారు మధ్యాహ్నం మూడు గంటలప్పుడు ఏలీ ఏలీ లామా సబక్తాన్ని ఆయన హీబ్రీ భాషలో ప్రార్థన చేస్తూ పెద్ద కేక వేస్తాడు. ఇంచుమించు ఆ మాటకు అర్థం ఏంటంటే నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచితివని, నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి. యేసుక్రీస్తు దేవుడైతే దేవుణ్ణి మరలా నా దేవా నా తండ్రి ఎందుకు పిలిచారు? యేసుక్రీస్తు వారు పరలోకంలో లేరు, భూమి మీదకి వచ్చి కుమారుడుగా వచ్చాడు కాబట్టి ఆయన బాధ్యతగా తండ్రి అని కానీ నా దేవా అని కానీ ఆయన సంబోధించాడు. అయితే క్రీస్తు వారు నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచావు అని మనం చూసినట్టయితే ఈ మాటలో ఉన్నటువంటి అర్థం ఏంటి? షార్ట్ అండ్ స్వీట్గా మనం మాట్లాడుకుంటే యేసుక్రీస్తు వారిని ప్రభువు ఎందుకు పంపించాడు, ఈ లోకానికి ఎందుకు వచ్చాడు? నశించిన దానిని వెదక రక్షించుటకు మనిషి కుమారుడు ఈ లోకానికి వచ్చాడు. ఇప్పుడు ఆయన వచ్చిన ఉద్దేశం ఏంటంటే నశించిపోయిన వారిని వెదికి రక్షించాలి. కాబట్టి ఆయన మూడున్నర సంవత్సరాలు సువార్త ప్రకటించాడు, శిష్యులను తయారు చేశాడు, సువార్త ప్రకటన కోసం చుట్టూ ఉన్న గ్రామాలు తిరిగాడు, అనేక మందిని స్వస్థపరిచాడు, అనేక మందిని రక్షణలోకి నడిపించాడు, దయ్యాలను వెళ్ళగొట్టాడు, మూగవాళ్ళకి మాటిచ్చాడు, చెవిటి వాళ్ళకి వినికిడిచ్చాడు, కంటి చూపు లేని వారికి చూపునిచ్చాడు, మరణించిన వారిని లేవనెత్తాడు, ఎన్ని చేశాడు, అనేక మందిని అనేక మందిని ప్రభు వైపు నడిపించాడు. నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచావు అని ఎందుకు మాట్లాడగలిగాడంటే క్రీస్తు వచ్చిన పని ఏంటంటే అనేక మందిని రక్షించాలని. ఆ రక్షించాలనే కార్యక్రమంలో ప్రభువారు చాలా బాధపడినట్లుగా మనం, ఎందుకంటే ఆయన మానవ స్వభావములో మనిషి రూపంలో ఉన్నాడు కాబట్టి నీకు ఎలాగైతే దప్పిక ఉంటుందో, నీకు ఎలాగైతే ఆకలి ఉంటుందో, నీకు ఎలాగైతే బాధ ఉంటుందో, ఇవన్నీ కూడా క్రీస్తు వారికి శరీరంతో ఉన్నారు కాబట్టి అన్నీ ఆయనకు ఉన్నాయి. ఆ బాధ భరించలేక మనిషి రీతిగా ఆయన మొరపెట్టాడు. ఏంటంటే నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచావు? యేసుక్రీస్తు చేయి విడిచాడు. యేసుక్రీస్తుని దేవుడు చేయి విడిచాడు అంటే ప్రార్థన చేసినా కానీ దేవునికి జవాబు రాలేదు. యేసుక్రీస్తు వారు రెండు చోట్ల ప్రార్థన, ప్రతి చోట ప్రార్థించినప్పుడు జవాబులు వచ్చాయి. నా దేవా నీవు ఎల్లప్పుడూ నా ప్రార్థన ఆలకిస్తున్నావు కాబట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించున్నానని ఆ లాజరు సమాధి ముందు ప్రార్థన చేశాడు. ప్రార్థన చేయగానే లాజరు బయటకు వచ్చాడు. ఐదు రొట్టెలు రెండు చేపలు చక్కగా కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఐదు వేల మందికి పంచి ఇచ్చాడు. యేసుక్రీస్తు ఎప్పుడు ప్రార్థన చేసేటప్పుడు తండ్రి విన్నాడు. కానీ ఇక్కడ రెండు సార్లు ప్రభువు ప్రార్థన అంగీకరించబడలేదు. గెత్సెమనే తోటలో కూడా ప్రార్థన చేస్తాడు. యేసుక్రీస్తు వారు గెత్సెమనే తోటలో ప్రార్థన చేసి ఇరవై ఆరో అధ్యాయం మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయం ముప్పై తొమ్మిదో వచనములో ఆయన ఏమన్నాడంటే ముప్పై ఎనిమిది నుండి చూసినట్టు అప్పుడు యేసు మరణమగునంతగా నా ప్రాణం బహు దుఃఖంలో మునిగి ఉన్నది, మీరు ఇక్కడ నిలిచి నాతో కూడా మెలకువగా నుండుడని వారితో చెప్పి కొంత దూరం వెళ్ళి సాగిలపడి, నా తండ్రి సాధ్యమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగిపోని, సాధ్యమైతే అంటే నేను భరించలేకపోతున్నాను, శరీరంతో ఉన్నాడు కాబట్టి ఆ బాధ భరిస్తూ ఉన్నాడు. ఆయన వచ్చిన కార్యం ఏంటో ఆయనకు తెలుసు. అయినప్పటికీ మానవ రూపిగా ఆయన ఏమంటున్నాడంటే, భరించలేకపోతున్నాను తండ్రి, సాధ్యమైతే ఈ గిన్నె నా ఎద్దు నుండి తొలగిపోనేమో, ఆయనను నా ఇష్ట ప్రకారం కాదు నీ చిత్త ప్రకారమే కానిమని ప్రార్థన. ఆ గిన్నె తాగడం అంటే గిన్నెలో ఏముంది? కేవలం ఏదో ద్రవము, వాటర్ కాదు ఉంది. ఆ గిన్నెలో ఏముందంటే ఆ గిన్నెలో ఏముందంటే లోక పాపమును మోసుకొని పోవు గొర్రె పిల్ల. లోక పాపము సంబంధించినట్టు మరణ పాత్ర అది. లోకమంతటి పాపాలు మోయాలంటే ఆయన చనిపోవాలి. ఆయన చనిపోయి రక్తము కార్చాలు, వేదన అనుభవించాలి. కాబట్టి ఈ వేదన అంతా గిన్నెలో ఉన్నట్టుగా సాదృశ్యంగా మనం చూస్తాం. కాబట్టి ఈ వేదనను తొలగించమని ప్రార్థన చేశాడు. నీకు ఇష్టమైతే గిన్నె తొలగించమని అడిగాడు. కానీ మరలా ఆయన అన్నాడు ఒకటో మాట, నా ఇష్టం కాదు నీ చిత్తమే జరగనిమ్ము ప్రభు అని ప్రార్థన చేశాడు. కానీ దేవుడు అక్కడ తొలగించమని ప్రార్థన చేసినప్పటికీ ఆ గిన్నెను తొలగించలేదు. మరలా శిలువ మీద ఉన్నప్పుడు నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచావు అని ప్రార్థన చేసినప్పుడు ప్రభువు ప్రార్థన వినలేదు, ప్రభువు విడిచిపెట్టేశాడు. ఎందుకు విడిచిపెట్టాడంటే ప్రభువు కావాలి అనుకుంటే ఆయన రక్షించవచ్చు. ఈయన పిలిస్తే పరలోక సమూహం వచ్చేస్తుంది, ఆయన పిలిస్తే దూతలు వచ్చేసి కాపాడతారు. అంటే ఇక్కడ కాపాడబడటం ముఖ్యం కాదు, కానీ క్రీస్తు వారు చనిపోయి తిరిగి లేవడం ముఖ్యం. కాబట్టి ఆయన శరీరీతిగా ఉండి భరించలేక, నొప్పులు భరించలేక, బాధ భరించలేక ప్రార్థన చేసి ఉన్నాడు. కాబట్టి ఆయన ఆ విధంగా నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచావు అని ప్రార్థన చేయడు. కానీ ఆ ప్రార్థనకి జవాబు దేవుడు విడిచిపెట్టాడు. మనం కూడా ఒక్కొక్కసారి ఎంత ప్రార్థన చేసినా ఒక్కొక్క మంచి కార్యము నిమిత్తము దేవుడు మనల్ని పరిశోధించినప్పుడు, ఒక్కొక్క కార్యం నిమిత్తము దేవుడు మనకు వెంటనే జవాబు ఇవ్వనప్పుడు అనేక సార్లు మనం డేలా పడిపోతాం. అబ్రహాము చూడండి, ప్రార్థన చేశాడు, నాకు కుమారుని ఇవ్వమంటే నీకు ఇస్తానన్నాడు. కానీ ఎదురు చూశాడు, ఎదురు చూశాడు, ఎదురు చూసి ప్రార్థన చేసి ప్రార్థన చేసి జవాబు రాక విసిగిపోయి ఒకనొక దినాన్న హాగరును చేసుకున్నాడు. చూడండి, మనం కూడా ఒక్కోసారి ప్రార్థన చేసి చేసి దేవుడు నాకు జవాబు ఇవ్వట్లేదని విసిగిపోతూ ఉంటాం. కానీ ఇక్కడ యేసుక్రీస్తు ప్రార్థన దేవుడు విన్నాడు, కానీ జవాబు ఇవ్వలేదు. ఒకవేళ వచ్చి కాపాడితే సెలవు కార్యం ఆగిపోతుంది, రక్షణ కార్యం ఆగిపోతుంది. కాబట్టి ప్రభువు అతనికి, యేసుక్రీస్తు వారికి ప్రభువు సహాయం ఆ దినము చేయలేదు. బైబిల్ వాక్యంలో మనం గ్రహించినట్లయితే యెషయా గ్రంథము యాభై మూడో అధ్యాయము పదో వచనములో ఈ మాట ఉంది. యెషయా గ్రంథము యాభై మూడో అధ్యాయము పదో వచనములో, అతని నలగొట్టుటకు యెహోవాకు ఇష్టమాయెను, ఆయన అతనికి వ్యాధి కలుగజేసెను, తన్ను తానే అపరాధ పరిహారార్థ బలి చేయగా అతని సంతానము చూచును. కాబట్టి వినండి జాగ్రత్త. అతని నలగొట్టుటకు యెహోవాకు ఇష్టమైంది. యేసుక్రీస్తును నలగొట్టడానికి దేవునికి ఇష్టమైందండి. ఎందుకంటే ఈ పాపము నిమిత్తము ప్రభువు బలి అయిపోయి మనం రక్షించడానికి యెహోవాకు ఇష్టమైంది. ఆ ప్రణాళికతో వచ్చాడు కాబట్టి రక్షించాలి కాబట్టే ఈ కార్యము నెరవేర్చడానికి దేవుడు మౌనంగా ఉన్నాడు. ఒక్కొక్కసారి మనం ఎంత ప్రార్థన చేసినా జవాబు రాదు. మనం అనుకుంటాం ప్రభు మన ప్రార్థన అంగీకరించలేదు. దేవుడు మేలు కోసమే మనకు ఒక్కొక్కసారి శ్రమలు అనుభవి అనుభవించడానికి అవకాశం ఇస్తాడు. ఒక్కొక్కసారి స్టూడెంట్స్ ప్రతిరోజు క్లాసులో ఉన్నప్పుడు మనం ఏ ప్రశ్న అడిగినా దానికి సమాధానం టీచర్ మనకి వివరించి డౌట్ క్లియర్ చేస్తారు. అదే పరీక్ష హాలులో ఉన్నప్పుడు మాత్రం మనకి ఆ ప్రశ్న రాకపోతే మన పక్కనే ఉన్న ఇన్విజిలేటర్ కూడా మనకి రోజు చెప్పిన మాస్టర్ పాఠాలు చెప్పినప్పటికీ ఎగ్జామ్ హాల్లో నాకు రాదు దీని గురించి చెప్పమంటే ఆయన చెప్పడు. ఎందుకంటే మనం పరీక్ష సమయంలో ఉన్నాం కాబట్టి ఆయన పక్కన ఉన్నప్పటికీ కూడా సమాధానం ఇవ్వడు. పరీక్ష సమయం ఒక మేలు జరిగే సమయంలో ఎప్పుడు దేవుడు ఆలస్యం చేస్తూ ఉంటాడు. చూద్దాం ఒకసారి బైబిల్ గ్రంథంలో చూసినట్టే దానియేలు స్నేహితులు ముగ్గురున్నారు, షడ్రక్, మేషక్, అబేద్నెగో. వీరు ముగ్గురిని నెబుకద్నెజరు విగ్రహం ప్రతిష్ఠింపచేసి దానికి మీరు సాగిలపడండి, మీరు మొక్కకపోతే మిమ్మల్ని అగ్నిగుండంలో పడేస్తానని వాళ్ళని బెదిరించినప్పుడు వాళ్ళు అన్నారు, మేము ప్రాణం పోగొట్టుకోవడానికైనా మాకు ఇష్టం, మా దేవుడు రక్షించుటకు సమర్థుడు, ఒకవేళ రక్షించకపోయినను మేము మొక్కమన్నారు. చూడండి, దేవుడు రక్షించుటకు సమర్థుడే. అందరూ మొక్కారు, ఈ ముగ్గురు మొక్కలేదు. వాళ్ళని అగ్నిగుండానికి నడిపిస్తూ ఉన్నారు. అందరూ అనుకున్నారు, ఎందుకు వీళ్ళ విశ్వాసం ప్రాణం పోగొట్టుకుంటున్నారు, ఎందుకు వీళ్ళ విశ్వాసం, వాళ్ళ ప్రార్థన దేవుడు వాళ్ళు ఆలకించలేదు, వారిని కనికరించలేదు అనుకున్నారు. కానీ వారు ఎప్పుడైతే అగ్నిగుండానికి ప్రాణాలకు తెగించి వెళ్ళారో, అక్కడికి వెళ్ళి లోపల యేసుక్రీస్తు వారు అనగా తండ్రి దేవుడు ఎదురు చూస్తూ ఉన్నాడు. వాళ్ళు వెళ్ళగానే వెళ్ళింది ముగ్గురు, కానీ నలుగురు కనిపిస్తూ ఉన్నారు. ఈ నలుగురిని అందరూ చూశారు. వారి యొక్క వస్త్రమే కానీ, వారి యొక్క జుట్టే కానీ, వారి యొక్క వెంట్రుకలే కానీ ఒక్కటి కూడా కాలిపోలేదు. ఎంత సజీవంగా ఉన్నారో అక్కడ లోపల తిరుగాడుతూ మరలా బయటకు వచ్చారు. చూడండి, ప్రభు ఒక్క నిమిషం వారిని విడనాడాడు. అందరూ అనుకున్నారు వారు మరణించారు, చచ్చిపోయారు, వాళ్ళ దేవుడు వాళ్ళని కాపాడలేదు అనుకున్నారు. కానీ దేవుడు ఆ సమయంలో మౌనంగా ఉండటం వల్ల లోపలికి వెళ్ళినతో వీరితో దేవుడు ప్రభు మాట్లాడుతూ ఉండి వారిని సజీవంగా బయట తీస్తే ఇప్పుడు దేవునికి మహిమ వచ్చింది. మొదట్లోనే ప్రభు వచ్చి వాళ్ళని కాపాడినట్లయితే దేవునికి మహిమ వచ్చేది కాదు. దేవుడు వారిని పరీక్షించి అవకాశం ఇవ్వకుండా, జవాబు ఇవ్వకుండా మౌనంగా ఉండటం వల్ల వాళ్ళు ప్రభు కోసం నిలబడ్డారు. అదే సమయంలో లోపలికి వెళ్ళినప్పుడు ప్రభు వారిని మహిమపరిచాడు. ఎవరైతే వాళ్ళని మరణానికి అప్పగించారో వారి చేతనే వీళ్ళ దేవుడు గొప్పవాడు అని దేవుడు పలికి. వినండి, ఒక్కొక్కసారి నీకు జవాబు రాలేదు, నువ్వు ప్రార్థన చేసిన వెంటనే నీకు ఏ మంచి జరగలేదు అనుకుంటున్నావు. ముందుకు నడు విశ్వాసంతో కొంచెం ముందుకు వెళితే దేవుడు నిన్ను ఘనపరుస్తాడు, ఆయన మహిమపరుచుకుంటాడు. నీకొక్కడికి కాదు, లోకమంతటికీ మహిమకరంగా దేవుడు నిన్ను మారుస్తాడు. ఇక్కడ యేసుక్రీస్తు వారిని కూడా ఆ క్షణము విడనాడినందుకు, ఆ క్షణము ఒక నిమిషము ప్రభువుని విడనాడినందుకు, క్షణమాత్రము నేను నిన్ను విసర్జించి తినే, క్షణమాత్రమే దీర్ఘకాలము యుగంలో ఒక కృప చూపించే దేవుడు. ఆ క్షణము ప్రభువుని విసర్జించడం వల్ల, ప్రభువు మరణించి తిరిగి లేవటం వల్ల ఈరోజు నీకు నాకు ప్రపంచ మానవాళికి రక్షణ కార్యము సంపూర్తి చేయబడి, అందుకే ప్రభువు విడనాడాడు. ఈరోజు నీ పక్షం కూడా ప్రార్థన చేసిన జవాబు రాలేదని నువ్వు భయపడకండి. నీ పక్షంగా కార్యం ఆలస్యం అవుతుంది, అది మేలు, అది మేలు కోసమే. యోసేపు గురించి ఆలోచిస్తే యోసేపును అన్నదలు ద్వేషించారు, గుంటలో పడేశారు, ప్రభువు అప్పుడు కాపాడలేదు. చెరసాల్లో పడేశారు, కాపాడలేదు. పొతిఫరు నింద వేసి, పొతిఫరు భార్య నింద వేసింది చెరసాల, అప్పుడు ప్రభు ఏమి రాలేదు. చూడండి, అనుకున్నాడు నా ప్రభు నన్ను విడిచిపెట్టడం కాదు, ప్రభు విడిచిపెట్టలేదు, మంచి దారికి నడిపిస్తూ ఉన్నాడు, ఆయన మహిమ కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. కాబట్టి ఈరోజు నువ్వు ఓర్చు, దేవుడు నిన్ను విడిచిపెట్టాడని బాధపడకు. దేవుడు ఎవరిని విడిచిపె ఎన్నడు విడువడు, ఎడబాయడు, నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదు. ఒకానొక దినాన్న దేవుడిని దర్శిస్తాడు, అది ఘనతగా మహిమగా మారుస్తాడు. నీ జీవితంలో కూడా ఈరోజు కష్టం ఉండవచ్చు, దేవుడు విడనాడాడు అనుకోవచ్చు, కానీ రేపటి దినాన్న నిన్ను దేవుడు ఆశీర్వదించి అనేక మందికి ఆశీర్వాదకరంగా నిన్ను చేయబోతు. విశ్వసించు, ప్రార్థన చేయి. నా దేవా, నా దేవా, నన్ను ఎందుకు చేయి విడిచావు? ఎందుకు చేయి విడిచాడంటే ప్రజలందరి రక్షణ కోసము మౌనంగా ఉన్నాడు. ఈరోజు నువ్వు ప్రార్థన చేసిన నీకు జవాబు రావట్లేదు, ఆలస్యం అవుతుందంటే దాని వెనక దేవుడు ఒక మర్మాన్ని దాచి ఉంచాడు. ఆ మర్మాన్ని తెలుసుకొని విశ్వాస సాగు. దేవుడిని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.